హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to middle class family style. బొబ్బట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఎంతో టేస్టీగా సాఫ్ట్గా ఉండేలా అందరికీ నచ్చేలా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. గోధుమ పిండిలో సాల్ట్ అలాగే నెయ్యి యాడ్ చేసి పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలా కలపాలి. ఆ తర్వాత వాటర్ యాడ్ చేస్తూ చపాతీ పిండిలా సాఫ్ట్గా కలిపి తడి క్లాత్ వేసి పక్కన పెట్టుకోవాలి. శనగపప్పుని బాగా వాష్ చేసి ఉడకబెట్టాలి. పప్పు ఉడికిన తర్వాత ఇలా ఉండేలా చూసుకోవాలి, అప్పుడే బాగుంటాయి బొబ్బట్లు. ఇప్పుడు స్ట్రెయిన్ చేసి అవి చల్లారాక మిక్సీ జార్లో పప్పు అలాగే ఇలాచీ వేసి మిక్సీ పట్టాలి. ఫైన్గా కాకుండా కాస్త బరకగా ఉండేలా చూసుకోవాలి. ఇలా వన్ కప్ శనగపప్పుకి వన్ కప్ బెల్లాన్ని యాడ్ చేయాలి. ఇప్పుడు బెల్లాన్ని కూడా మిక్సీ జార్లో వేసి ఫైన్గా మిక్సీ పట్టాలి. అందులో నెయ్యిని యాడ్ చేసి మొత్తం కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది మొత్తం కలిపితే. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ముందుగా కలిపెట్టుకున్న పిండిని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలపాలి. పిండిని బాగా కలిపిన తర్వాత మీకు నచ్చిన సైజులో పిండి మొత్తాన్ని ఇలా ఉండలుగా చేసుకోవాలి. పిండి వేస్తూ పూరీల కన్నా పల్చగా ఇలా రెండింటిని చేసి అందులో ఒకదానిపై ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని వేసి ఇలా ప్రెస్ చేసి దానిపై ఇంకొకటి వేసి బాగా ప్రెస్ చేయాలి సైడ్స్కి. ఆ తర్వాత మీకు నచ్చిన సైజ్ are మీకు నచ్చిన షేప్లో ఒకటి ఇలాంటివి తీసుకొని మేము ఇందులో ఒక మూతను తీసుకున్నామండి. ఇలా ప్రెస్ చేస్తే రెండు చివర్లు కలిసిపోతాయి. ఇలా ఎక్స్ట్రా పిండిని తీసేస్తే మనకు అన్ని భక్షాలు ఒకే షేప్లో నీట్గా వస్తాయి. లోపల స్టఫ్ బయటికి వస్తుందన్న భయం కూడా ఉండదు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో నెయ్యి వేసి బొబ్బట్టుని కాల్చుకోవాలి. ఇలా పైన నెయ్యి వేస్తూ టర్న్ చేసి అటు ఇటు మీడియం ఫ్లేమ్లో బాగా కాల్చుకోవాలి. అంతే అండి, వేడి వేడి బొబ్బట్లు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా, స్టఫ్ బయటకు వస్తుందన్న భయం లేకుండా అన్నీ ఒకే సైజులో ఎంతో టేస్టీగా ఉండే నేతి భక్ష్యాలు ఈసారి ఉగాదికి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇందులో మనం యూజ్ చేసింది గోధుమ పిండి, మైదా పిండి కాదు. సో టేస్టీతో పాటు ఎంతో హెల్దీ. లేట్ చేయకుండా స్టార్ట్ చేయండి.